హాయ్ హలో ఫ్రెండ్స్, భారీ సైజులో ఉన్న ఎద్దులైతే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి పల్నాడు జిల్లా రెంటచింతల గ్రామంలో ఉన్నాయి. ఈ వీడియో పత్తి, పొగాకు వంటి సేద్యం చేసే రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇవి ఎలా అరకకు దున్నుతాయో చూడండి. ఇంకా పోతే వీటి ధర విషయానికి వస్తే లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తాం జరిగింది. మరి రైతుతో మాట్లాడితే ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం, నచ్చినట్లయితే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. అలాగే మీ దగ్గర ఉన్న ఆవులు కానీ, కోడెదూడలు కానీ, ఎద్దులు కానీ అమ్మాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. Thank you friends, thank you for supporting.